V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Graduates కాన్స్టిట్యుయెన్సీలో మొత్తం ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓటర్స్తో నలభై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేశాము. టీచర్స్ సంబంధించి రెండు వేల ఆరు వందల ఓటర్స్ పైచిలుకు ఇరవై పోలింగ్ స్టేషన్స్ జిల్లా వ్యాప్తంగా కూడా ఏర్పాటు చేశాము. అన్ని అరవై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్లో పోలింగ్ అన్నది ప్రారంభమైంది. ఈరోజు ఎనిమిది నుంచి నాలుగు గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగుతుంది. ఒక ప్రశాంత వాతావరణంలో పోలింగ్ ప్రారంభమయ్యి కొనసాగుతూ ఉంది. పోలింగ్ సిబ్బంది మొత్తం ఒక ఆరు వందల మందితో పోలింగ్ సిబ్బంది ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేశాము. ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో ఒక మైక్రో అబ్జర్వర్ని నియమించాము. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా సీసీటీవీ కెమెరాతో వెబ్ కాస్టింగ్ అన్నది ఏర్పాటు చేసి DO office నుంచి మానిటర్ చేస్తున్నాము. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా పోలింగ్ సాగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. Next voter facilitation centre B L O and revenue సిబ్బందితో వారి ఓటర్ నెంబర్, సీరియల్ నెంబర్ ఎక్కడ ఉందని చెప్పే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దివ్యాంగులకు ర్యాంప్స్ ఉన్న పోలింగ్ స్టేషన్స్ మనము సెలెక్ట్ చేయడం జరిగింది. అలానే ఒక వాలంటీర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. పోలింగ్ కోసం వచ్చే ఓటర్స్కి షేడ్ కానీ, డ్రింకింగ్ వాటర్ సదుపాయాలు కానీ, వాష్రూమ్స్ కానీ అన్నీ ఉండే విధంగా పోలింగ్ స్టేషన్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.